ఒక్క నిమిషం, పర్మిషన్ మేము రిక్వెస్ట్ పెట్టాము, రిజెక్ట్ చేశారు.
అవును
దాని మీద నేను మీటింగ్ చేస్తున్నాను. మీరు లీగల్ గా మీరు ఏం చేయాలనుకుంటే చేయండి.
అవును, లీగల్గానే కదా ఇప్పుడు చేసేది. నేను కూడా అదే చెప్తున్నాను, మీరు చేయకూడదు కాబట్టి చేస్తున్నారు కాబట్టి.
ఏం చేస్తున్నారు? మా వెహికల్స్ ఎందుకు తీసుకుంటారు?
అవును, ఇక్కడ వెహికల్స్ లేదు.
రేపు మీటింగ్, రేపు రండి, రేపు మీటింగ్ టైంకి రండి.
వినండి, విను, మీరు ముందుగా ప్రయర్గా వచ్చినారు కాబట్టి మేము రావాల్సి వచ్చింది.
రేపు 3 గంటలకు మీటింగ్ అన్నా.
మీరు రాకపోతే మేము కూడా రాము, మేము కూడా వెళ్ళిపోతాము.
మా వాళ్ళని వచ్చి ఏది మెటీరియల్ స్టేషన్కి తీసుకెళ్తామని మీరు రౌడీయిజం చేస్తుంటే ఇంక మేము రాకేం చేయాలి?
దాన్ని ఏముంది, మీరు రౌడీజం కాదు, మాట కరెక్ట్గా మాట్లాడండి, Not correct ఇది.
రౌడీయిజం అన్న ఇది. మెటీరియల్ తీసుకెళ్తాము, ప్రైవేట్ ల్యాండ్ లో ఉన్న మెటీరియల్ నేను తీసుకెళ్లిపోతాను అంటే రౌడీ.
రామచంద్ర యాదవ్ గారు ప్లీజ్ దయచేసి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడద్దు మీరు.
నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రాపర్స్ ఉన్నాయి, నా దగ్గర ప్రాపర్ గా ప్రూఫ్స్ ఉన్నాయి.
వినండి, విను, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడద్దు.
అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఏముందన్నా?
ఏం రౌడీజం ఏంది?
అంతే కదా.
ఎట్లా రౌడీజం మాట్లాడద్దు, కరెక్ట్ మాట్లాడు నువ్వు.
ప్రైవేట్ ల్యాండ్ లో ఉన్న మెటీరియల్, ప్రైవేట్ ల్యాండ్ లో ఉన్న మెటీరియల్ అట్లా తీసుకెళ్తారు?
లీగల్గా పర్మిషన్ లేదు కాబట్టి చెప్తున్నారు. రౌడీ ఏమైంది దాంట్లో?
లేదు విను
ప్రైవేట్ ల్యాండ్ లో ఉన్న మెటీరియల్ అట్లా తీసుకెళ్తారు?
పర్మిషన్ లేదు అంటే రౌడీ ఏమైంది?
విను, ఒక్క నిమిషం సార్, ప్లీజ్ సార్.
అంతే కదా, అంతే కదా.
సార్
ఇది అంతకంటే ఏముందన్నా?
రౌడీ ఏమైంది?
విననా, నీకు పర్మిషన్ లేదని నేను చెప్పిన, నేను తీసుకొని చదవను కూడా.
నేను కోర్టు నుండి పర్మిషన్ తీసుకుంటున్నాను, నా వర్క్ నేను చేసుకుంటున్నాను.
నువ్వు బ్లైండ్గా మీరు రిజెక్ట్ వినండి,
రేపు 3 గంటల్లో పర్మిషన్ లేకపోతే అప్పుడు మీరు మాట్లాడండి.
మీరు పర్మిషన్ ఉంటేనే మీరు పర్మిషన్ ఉంటేనే చేసుకోవాలా.
అంతకు మించి నేను చెప్పేది ఏమీ లేదు. ఎట్లా? ఇది నా ల్యాండ్, ఇది నా ప్రైవేట్ ల్యాండ్.
నీకు క్లియర్గా ఉంది దాంట్లో, నీ ప్రైవేట్ ల్యాండ్ కాదు. సో శివకుమార్ది మీరు అగ్రిమెంట్ 1 మంత్ తీసుకున్నారు విను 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 విను, అగ్రిమెంట్ అదే నేను చెప్పబోయేది అదే.
అవును, శివకుమారు మా ఓనరు. శివకుమారు రిటర్న్ గా మాకు అగ్రిమెంట్ ఇచ్చారు.
మీరు 1 మంత్ లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు విత్ కండిషన్స్ లోబడి మాత్రమే ఇచ్చారు.
అవును,
ఆ కండిషన్స్ కి మీరు ఫాలో కాలేదు కాబట్టి డిఎస్పీ గారు రిజెక్ట్ చేశారు.
ఏం కండిషన్ చెప్పండి.
కండిషన్స్ అన్ని ఇది అయ్యాయి. మేము ఆల్రెడీ కోర్టులో పిటిషన్ ఫైల్ చేశాము.
ఆ పేపర్ ఇవ్వయా, అతను ప్రతిసారి అడుగుతున్నాడు చదువుకో.
మాకు ఇవి వస్తాయి,
ఆ పేపర్ ఇవ్వండి, ఒక పేపర్ మీరు తీసుకొని చదువుకుంటే కదా అర్థమయ్యేది.
మా పర్మిషన్ తోటే మేము చేసుకుంటాం. ఎంతకు మించి మీరు చూసాం సార్, చూసాం సార్,
మరి మరి ఏంది
కాదు సార్, కాదు, దేశంలో మీ అంత రక్షణ, మీ అంత న్యాయ
ప్లీజ్
వదిలేను కాదు, కానీ
నీతి నిజాయితీగా మాట్లాడే విధానము
మీరు చెప్పిన మీరు ఎంతమంది మాట్లాడతారో 1 by 1 రండి, అందరికి సమాధానం చెప్తాను నేను.
నీతి నిజాయితీ లేదు ఎవరు ఉండరు, కానీ అది వదిలేయండి. నీతి నిజాయితీకి సమాధానం లేదు ఇంకా ఉండయా అందరికి మాట్లాడదాం.
ఏం సమాధానం సార్? సార్ కాదు,
మీరు విను, నువ్వు మాట్లాడతావా
లేదంటే
ఇల్లీగల్, మీరు ఇల్లీగల్ అనే వర్డ్ మీరు ఎట్లా వాడుతున్నారు చెప్పండి సార్.
చెప్పు, ఎంతమంది వస్తారో సమాధానం చెప్తా. దయచేసి ఏది ఇల్లీగల్ కాదు, లీగల్.
ఇల్లీగల్ ఏం సార్ అది?